Hi, welcome to our channel Rabbit Dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl వెళ్తున్న తన వైపు చూస్తూ చేతిలో పెట్టిన మనీని పిడికిల్లో బిగించి తన కారుకి పంచ్ ఇచ్చాడు. దానికి సొట్టపడింది. నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాలని కసిగా అనుకుంటూ కార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్తున్న సాక్షి కంట్లో కన్నీళ్లు కారిపోతున్నాయి. ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వెళ్ళాలనుకున్న మూడ్ స్పాయిల్ అయ్యి నేరుగా తన ఇంటికి చేరి విసురుగా స్టెప్స్ ఎక్కుతూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. కాసేపటికి రాజీ గారు వచ్చి ఏమైంది నాన్న అంటూ తలపై నిమురుతూ అడిగింది. నథింగ్ మామ్ అంటూ రాజీ ఒడిలో పడుకున్నాడు. ఫోర్ హెడ్ పైన కిస్ చేసి ఏంటి కన్నా నాతో కూడా చెప్పవా అంది. పంచుకుంటే మనసు తేలిక పడుతుంది. What happen కన్నా, చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నావు? ఎలా కనిపెట్టేశావు మామ్? నేను నీ కన్న తల్లిని కన్నా, నువ్వు ఏ టైంలో ఎలా ఉంటావో నాకు తెలీదా ఏంటి? రాజీ చేతులు చేతిపైన కిస్ చేసి నాకు ఒకే రోజు ఇద్దరు అమ్మాయిలు ఎదురయ్యారు. బట్ ఒకరు మంచు అయితే ఒకరు మరొకరు కంచు. ఒకరు చల్లని హిమపాతం అయితే మరొకరు ఉప్పొంగే లావా. అందులో ఒకరు నన్ను బాగా ఇరిటేట్ చేస్తున్నారు మామ్. ఎవరు ఆ కంచు ఆ లావానా అంది Raji. How did you guess mom? నువ్వు పోల్చిన పోలికల్లోనే అర్థమవుతుందిలే, కానీ అంతలా నిన్ను ఏమంది కన్నా అంది. నాకు మర్యాద లేదంట, నేను మర్యాద నేర్చుకోవాలంట. గుడిలో జరిగింది, ఈరోజు జరిగింది మొత్తం చెప్పాడు విత్ యాంగ్రీ ఫేస్తో. అంతా విని ఇద్దరి పొరపాటు ఉంది, బట్ తనకంటే ఎక్కువ నీదే ఉంది. వాట్ అంటూ అరిచినట్టే రాజీ ఒడిలో నుంచి పైకి లేచి కూర్చున్నాడు. ఏంట్రా అలా అరిచావు? మరి నేను తప్పు చేసినట్టు తనకు సపోర్ట్ చేసి మాట్లాడితే నా కోపం రాదామా? నేనెక్కడ సపోర్ట్ చేశానురా, చూడు నీకు నీ తప్పు అని వేలెత్తి చూపించటం లేదు. కానీ పొరపాట్లు సహజం, వాటిని తనకు అర్థమయ్యేలా చెప్పాలి. అంతేకాని నువ్వు కూడా కోపానికి దిగితే అపార్థాలు, మాటలు ఎక్కువై ఇలా ప్రశాంతమైన జీవితాలు చిన్నాభిన్నం అయిపోతాయి. కోపం అనేది మనిషికి వివక్షణ లేని వివసుణ్ణి చేస్తుంది. అంతకంటే ఎక్కువ పశువుని కూడా చేస్తుంది. కోపం వలన నా కొడుకు మూర్ఖుడు అవ్వడం నాకు ఇష్టం లేదు అన్నారు రాజీగారు. అన్నాడు. సరే ఫ్రెష్ అయ్యిరా, లంచ్ చేద్దాం అంది. ఓకే అంటూ వెళ్ళగానే వెనక నుంచి రాజీగారు యాంగ్రీ బీట్రూట్ అని పిలవగానే విసురుగా వెనక్కి టర్న్ అయ్యి మామ్ నువ్వు కూడా ఏంటి ఆ రౌడీలా అన్నమాట మింగేసి కోపంగా చూశాడు. అప్పుడు అబ్జర్వ్ చేసింది, నిజంగానే కోపంలో రిషి చెవులు, ముక్కు, ముఖం కందగడ్డలా ఎర్రగా మారిపోవటం. ఇవాళ ఫారెన్లో ఇన్నాళ్ళు ఫారెన్లో ఉన్నాడు. ఇంకా ఎర్రని దబ్బ పండులాగా వచ్చాడు యాంగ్రీ బీట్రూట్ అంది మనసులో. ఏ ఆ హక్కు ఆ పిల్లకు మాత్రమే రాసిచ్చావా ఏంటి? నేను కూడా అలా పిలవకూడదా ఏమిటి అని నవ్వుతూ అంది. కూడదు అంటూ ఫోర్స్గా వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు. ఆఫ్టర్ వన్ వీక్ వరకు రిషి ఆరాకి సాక్షికి ఎక్కడా ఒకరికొకరు ఎదురు పడలేదు. One fine day afternoon Rishi ఒక రెస్టారెంట్లో లంచ్ కోసం రావటంతో కొంచెం సేపటికి అతని హార్ట్ బీట్ స్పీడ్ కొట్టుకోవడం మొదలైంది. అప్పుడే అదే రెస్టారెంట్కి ఆరా, సాక్షి, మీనా వచ్చారు. మీనా వాళ్ళిద్దరి బెస్ట్ ఫ్రెండ్. సాక్షి రిషిని చూసి కనుబొమ్మలు ముడివేసి మనసులోనే కన్నింగా నవ్వుకుని యాంగ్రీ బీట్రూట్ డబ్బులు ఎక్కువై బలిసి కొట్టుకుంటున్నావు కదూ! ఆ డబ్బులు విలువ ఏంటో తెలిసేలా చేస్తా అనుకుంటూ పిడికిలి బిగించుకొని ఆ రోజు రిషి తనకిచ్చిన డబ్బుల గురించి గుర్తు చేసుకుంది. మీనా చెవిలో ఏదో చెప్పింది. వద్దే నాకు భయం, తేడా వస్తే తాట తీస్తాడేమో అంది మీనా. తేడా వస్తే వాడు తాట తీస్తాడేమో, నేను తాటతోపాటు తాటాకులు కుట్టేస్తా తెలుసుగా నా గురించి, వెళ్ళు వెళ్ళు అని చెప్పింది చెయ్యి. అని భయంగా మీనా ఆరాని తీసుకొని వెళ్ళి రిషికి కనిపించకుండా దూరంగా కూర్చున్నారు. సాక్షి నేరుగా వెళ్ళి రిషి ముందర కూర్చొని హాయ్ యాంగ్రీ బీట్రూట్, ఎలా ఉన్నావు? ఒకసారి వచ్చిన వాయిస్కి ఆమె వైపు చూసి నువ్వేంటిక్కడ? Just get out. ఏ ఏ ఈ ప్లేస్ ఏమైనా నీ జాగిరానా? జాంగ్రీ జాంగ్రీ మీన్స్ అన్నాడు కాస్త కోపంగా. రే అది జాంగ్రీ కాదు జిలేబీ కాదురా స్వామి, జాగిరా అంటే ఇదేమైనా నీ ప్లేసా అని అర్థం. ఏ నీ లిమిట్స్లో నువ్వుండు, అవసరమైతే ఇప్పుడు నా ప్రాపర్టీగా చేసుకోవడానికి నాకు క్షణాల్లో పని, మూసుకొని దొబ్బెయ్. పళ్ళు నూరుతూ ఇక్కడ అన్ని టేబుల్స్ ఫుల్ అయ్యాయి చూడు అంటూ చుట్టూ చూపించింది. అందుకే ఇక్కడ సెటిల్ అవుదామని వచ్చా అని చైర్లో కూర్చుంది. ఛీ నీతో కలిసి తినడం ఏంటి అంటూ లేచి వెళ్ళిపోతుంటే వావ్ నువ్వు నాకు ఇంతలా భయపడతావని నేను ఇమాజిన్ కూడా చేయలేదు అంది స్టైల్గా. ఒంట్లో కేజీ కండలేదు కానీ నేను నీకు భయపడ్డాను, నీకు అంత సీన్ లేదు. అయితే నిరూపించుకో నేనంటే భయం లేదని అంది సాక్షి. అప్పుడే రిషి ఆర్డర్ రావటంతో విసుక్కుంటూనే స్టార్ట్ చేశాడు. సాక్షి ముందు అక్కడున్న మెనూ కార్డు ఓపెన్ చేసి దాంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ టకాటకామని ఆర్డర్ చేసి ఆర్డర్కి వెయిటర్ తెల్లమొహం వేసి రిషి గుడ్లు బయటకు పొడుచుకొని వచ్చాయి. వెయిటర్ ఎక్స్ప్రెషన్స్కి వాట్ అంటూ అరిచింది.
సారీ మామ్ అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయి తను ఆర్డర్ చేసిన ఐటమ్స్ అన్నీ తెచ్చి ఆమె ముందర పెట్టాడు. రిషి వింత ఎక్స్ప్రెషన్స్ చూసి లోపల నవ్వుకుంటూ ఏంటి అన్నట్టు ఒక ఐబ్రో అప్ చేసింది. ఏంటే ఎవరికైనా ట్రీట్ కానీ ఆఫర్ చేసావా ఇన్ని ఆర్డర్ చేసావు? నో నో అలాంటి సాహసాలు ఎప్పుడు చేయను నేను అంది. రిషి ఆమెను అలాగే చూస్తుండటంతో ఇవన్నీ నాకే అంది. వాట్ ఇవన్నీ నువ్వు తింటావా? బకాసురుడి ట్విన్ సిస్టర్వా ఏంటి? ఇంత తింటే హోటల్ బిల్తో పాటు హాస్పిటల్ బిల్ కూడా ఉంది చూసుకో కొంచెం అన్నాడు. Shut up it's none of your business అని తినడం స్టార్ట్ చేసింది. దీన్ని అని పళ్ళు నూరుకుంటూ తన ఫుడ్ తినడం స్టార్ట్ చేయగానే సర్ సర్రమని సౌండ్కి కోపంగా తలెత్తి చూశాడు. ఒక చేత్తో బిర్యానీ తింటూ ఇంకొక చేత్తో చికెన్ డ్రమ్ స్టిక్స్ని లాక్కొని పీక్కొని తింటుంది. చూస్తున్న రిషికి వామిటింగ్ సెన్సేషన్ వచ్చినంత పనైంది. హే రౌడీ, ఆ తినడం ఏంటి ఆ మేనర్స్ లేకుండా? ఆల్రెడీ అది చచ్చి నీ ప్లేట్లోకి వచ్చింది, అది ఎక్కడికి పారిపోదు, కొంచెం నీట్గా తినవే అన్నాడు. అబ్బే పట్టించుకుంటేగా పైపెచ్చు ఇంకా ఇరిటేటింగ్ చేస్తూ తింటుంది. ఉఫ్ అనుకొని రిషి మళ్ళీ తినకపోతే ఏదో గుర్తొచ్చిన వాడలా తలెత్తి సాక్షితో ఏంటి ఇదంతా తిని బస్తా బిల్లు నన్ను బుక్ చేయాలి అనుకుంటున్నావా అన్నాడు. అంతే కోపంగా రిషికి ఒక లుక్కు పడేసి తన బ్యాగ్లో ఉన్న పదివేల రూపాయలు తీసి టేబుల్ పైన పెట్టి మళ్ళీ స్టార్ట్ చేసింది తినడం. ఎందుకో నమ్మాలనిపించలేదు కానీ సంథింగ్ is wrong, ఎక్కడో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఇది నన్ను చూసి కూడా ఇంత సైలెంట్గా ఉందంటే నో డౌట్. అయినా ఇదేమైనా చేసిందంటే దీన్ని తినే ఫుడ్ ఈ రోజుతోనే లాస్ట్ అనుకున్నాడు. అలా రిషిని ఇరిటేట్ చేస్తూ తింటూనే ఉంది సాక్షి. సో ఇరిటేటింగ్ అబ్బా ఆపవే ఆ సౌండ్స్, అయినా ఆ తిండి ఏంటే నీ ఎంకమ్మ దున్నపోతు కుడితి తాగినట్టు ఆ సౌండ్ ఏంటే? సాక్షి మటుకు దానికి పట్టనట్టు తిండే లోకమన్నట్టు తింటుంది. రిషి అరుపులు అతని వైపు చూసి తింటావా అంది విసురుగా నెట్టేశాడు. సాక్షి ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటే తనను అలాగే చూస్తుండిపోయాడు. విశాలమైన నుదురు, పెద్ద కళ్ళు, ముద్దుగా ఉన్న ముక్కు, చిన్న చిన్న ఎర్రటి లిప్స్, తెల్లని మేనిఛాయ, లిప్స్ కింద రైట్ సైడ్కి ఆవగింజంతా బ్లాక్ మోల్. అప్పుడు గమనించలేదు కానీ ఇప్పుడు మాత్రం సూపర్ క్యూటీ పై అనుకోకుండా ఉండలేకపోయాడు. తను అలా తింటుంటే చిన్నపిల్లలా అనిపిస్తుంది. చిన్న చిరునవ్వు మెరిసింది. అదే సాక్షి మిస్ అయింది పాపం. అంతలోనే పెరుగన్నంతో సహా చేతివేళ్ళు అని చప్పరించేసి బ్రేవుమని తేపి రప్పించేసేసరికి రిషి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ రకరకాలుగా మారిపోయి హమ్మయ్య అనుకునే లోపలే.
వెయిటర్ ఎస్ మామ్ బిల్ తీసుకురా. ఓకే మేడం అంటూ వెళ్ళిపోయాడు. హమ్మయ్య, ఇది ఇరికిస్తుంది అనుకున్నా, పర్లేదు కొంచెం బుర్ర ఉంది అనుకున్నాడు. అలా అనుకున్న అనుకుంటున్నప్పుడే ఎవరిదో చేయి తగిలి అతని ఫోన్ కింద పడిపోయింది. అతను చూసేసరికి సారీ అంటూ మళ్ళీ ఆ ఫోన్ పైన కాలేసి తన హీల్స్తో దాని పీక నొక్కి పిసికి దానికి హార్ట్ స్ట్రోక్ తెప్పించింది. సారీ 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 చూసుకోలేదు అని చెప్తున్నప్పుడే సాక్షి మెల్లిగా రిషి వ్యాలెట్ తీసి అక్కడి నుంచి ఎస్కేప్ అయింది. అది చూసిన రిషికి చిర్రెత్తుకొచ్చింది. ఆడవాళ్ళ ఆయుధాలు హై హీల్స్లోనే ఉంటాయేమో అని విసుక్కొని ఫోన్ వంక చూశాడు. అప్పుడే వెయిటర్ వచ్చి సార్ బిల్. చూస్తే పన్నెండు వేలు. What is this? నేను తిన్న ఒక ప్లేట్ ఇంత బిల్లా? నో సార్, మీతో పాటు వచ్చిన అమ్మాయి కూడా. I don't know her. ఆ అమ్మాయి మీ ఫ్రెండ్ అని వీళ్ళ బిల్ మీరే పే చేస్తారని చెప్పింది. నో, తనకి నాకు ఎలాంటి రిలేషన్ లేదు. నా వరకు మాత్రమే నేను బిల్ చేస్తాను. సార్ ఏ రిలేషన్ లేకపోతే అంత చనువుగా ఎలా మాట్లాడతారు తనతో? ప్లీజ్ సార్, నా ఉద్యోగం ఊడిపోతుంది, బిల్ సెటిల్ చేయండి సార్ అన్నాడు. ఇక రిషి అయితే సరే అంటూ వ్యాలెట్ తీయబోతుంటే అది లేదని అర్థమైంది. ఇదంతా సాక్షి స్కెచ్ అని కూడా అర్థమైంది. కార్డ్స్ వ్యాలెట్స్లోనే ఉంది. ఫోన్పే చేద్దామంటే అది కూడా పోయింది. క్లోజ్ ఫ్రెండ్స్ అంతగా లేరు. డాడీని హెల్ప్ అడిగితే ఈ పెంట మొత్తం చెప్పాలి. ఇప్పుడు హౌ? ఒసే రౌడీ, ఎంత పని చేశావే? ఈసారి కనపడితే definitely I will kill you అని కోపంగా బిగించి కచ్చగా అనుకున్నాడు. వెయిటర్ సార్, మీ దగ్గర మనీ లేవు కదా సార్ అన్నాడు. హ్మ్. వెయిటర్ నిట్టూరుస్తూ ఇక్కడ వెయిట్ చేయండి, ఏం చేయాలో మేనేజర్ని అడిగి వస్తానంటూ రిషిని చూసి వెళ్ళిపోయాడు. వెయిటర్ని చూసిన చూపుకి రిషికి అర్థమైంది. రిషికి మండి తన మీద తనకే చిరాకు వచ్చింది, దాన్ని అనవసరంగా నమ్మినందుకు. అంతకంటే ఎక్కువ సాక్షి మీద భరించలేనంత కోపం వచ్చేసింది. అప్పుడే ఎవరో వెనక నుండి రిషి అని కళ్ళు మూసేశారు. ఆ చల్లని స్పర్శకి ఆ పర్సన్ వెంటనే గుర్తుపట్టి ఆరా అని పిలిచాడు. Who షెట్, అప్పుడే గుర్తుపట్టేశారా? హౌ? ఎలా? హౌ అంటే అనుకోకుండా జరిగిందా లేదా చూసినా నా బ్రెయిన్ బాగా స్టోర్ చేసుకుంటుంది. సో ఆ రోజు మనం అనుకోకుండా మీట్ అయ్యాము, సో అలా నీ ప్రెజెన్స్ ఫీల్ అయ్యాను అంటూ భుజాలు ఎగరవేశాడు. Okay, how are you Rishi? Yeah, I'm fine but not now. అంటే అర్థం కాక అయోమయంగా అడిగింది. ఏదోలే వదిలే, అనవసరంగా మొహం చిట్లిస్తూ. అరే ఏమైందో చెప్పు. చెప్తే నువ్వు నమ్ముతావా ఏంటి? అది నీకు నచ్చని విషయం, సో వదిలే ఆ మ్యాటర్ని అన్నాడు. అతని ఫేస్లోని చిరాకు తెలుస్తుంది ఆరాకి.
అతని ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్కి కొంచెం భయంగా అనిపించినా చెప్పమని బతిమలాడింది. వదిలేలా లేదని జరిగిందంటూ పిడికిలి బిగించి మరీ చెప్పాడు. ముందు ఆశ్చర్యపోయిన తర్వాత పగలబడి నవ్వేసింది. ఏంటి ఆరా, నేనేమైనా పెద్ద జోక్ గాని వేశానా నువ్వు నవ్వటానికి అన్నాడు విసుగ్గా. నో నో రిషి, అలా ఏం లేదు మరి. తన మీద కోపం చూపించు, కానీ తను ఏం చేసినా అందులో ఖచ్చితంగా ఒక పర్పస్ ఉంటుంది. తను అల్లరి చేస్తున్నట్టు ఇరిటేట్ చేస్తున్నట్టు ఉంటుంది, కానీ దాని వెనక ఏదో ఒక రీజన్ డెఫినెట్గా ఉంటుంది. కంటిన్యూ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.